ఉపరాష్ట్రపతిగా ఎవరిని ఎంపిక చేయాలి అనేది చర్చించడం కోసం రేపు బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశం అవుతూ ఉంది. ఎవరిని నిర్ణయించాలి అనే అధికారం నరేంద్ర మోదీ గారికి, బీజేపీ అధ్యక్షుడికి వీళ్లకు కట్టబెడుతూ నిర్ణయం తీసుకున్నారు. ఆఫ్ కోర్స్ అల్టిమేట్గా మోదీ గారు వాళ్ళ బ్యాచే కదా ఫైనల్ చేసేది ఎవరికి ఇవ్వాలి అన్నది. ఈ క్రమంలో దక్షిణ భారతదేశం నుంచి కానీ లేదా మహారాష్ట్ర నుంచి కానీ ఉపరాష్ట్రపతిగా ఈసారి ఎంపిక చేయబోతున్నారు అని జాతీయ మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. అండ్ రేపు ఫైనల్ చేస్తే ఈ నెల ఇరవై ఒకటవ తేదీన ఎన్డీఏ అభ్యర్థి ఉపరాష్ట్రపతికి నామినేషన్ వేస్తారు. ఇండియా కూటమి నుంచి ఎవరూ నామినేషన్ వేయకపోతే ఏకగ్రీవం. ఒకవేళ ఇండియా కూటమి నుంచి నామినేషన్ వేస్తే సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన ఎన్నిక జరుగుతుంది. అండ్ ఈ ఉపరాష్ట్రపతి అభ్యర్థి క్లియర్ కాగానే కేంద్ర క్యాబినెట్ విస్తరణ జరగబోతూ ఉంది. మామూలుగా ఈ వారంలోనే జరగాలి, ఇంకా స్వాతంత్ర దినోత్సవం ఉంది, ఉపరాష్ట్రపతి ఎన్నిక ఇవన్నీ ఉన్నాయి. సో ఇవి క్లియర్ అయిన తర్వాత చేయాలి అనుకున్నారు. సో ఉపరాష్ట్రపతి అభ్యర్థి క్లియర్ అవ్వగానే మంత్రివర్గాన్ని విస్తరించబోతూ ఉన్నారు. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్కి మరో మంత్రి పదవిని ఆఫర్ చేస్తూ ఉన్నారు. అది టీడీపీకా జనసేనకా అన్నది బిగ్ ట్విస్ట్. అయితే మధ్యలో పురంధరేశ్వరి గారిని కూడా కేంద్ర మంత్రిని చేయబోతున్నారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ పత్రికల్లో మరి మరి అవి లీకులు అనాలా లేకుంటే ఆమెను రేస్లోకి తీసుకొచ్చే ప్రయత్నాలు అనాలా తెలియదు. ఆమె కూడా కేంద్ర మంత్రి రేసులో ఉంది అని టీడీపీ వాళ్ళ పత్రికల మీడియా అయితే లీకులు ఇస్తూ ఉంది. అయితే ఇప్పటికి మూడు మంత్రి పదవులు ఉన్నాయి, రెండు టీడీపీకి, ఒకటి బీజేపీకి. ఒకటి మాకు కావాలి అని చెప్పి జనసేన అడుగుతూ ఉంది అని ఎప్పటి నుంచో వార్తలు వస్తూ ఉన్నా చంద్రబాబు గారు టీడీపీని కావాలి అంటే వాళ్ళని కాదని జనసేనకి ఇచ్చే పరిస్థితి ఉంటుంది అన్నది ఒకటి. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం ఖచ్చితంగా ఇది మాకే కావాలి అని చెప్పి అడుగుతూ ఉన్నారట. సో ఇది చర్చించడం కోసం అండ్ అదే సమయంలో ఎన్డీఏ అభ్యర్థి ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఈ నెల ఇరవై ఒకటిన నామినేషన్ వేసే కార్యక్రమంలో పాల్గొనడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్తూ ఉన్నారు. సో మంత్రివర్గ విస్తరణ అనే దాని మీద చర్చించడం కోసం అవసరమైతే మధ్యలో ఒకసారి వెళ్ళేసి వస్తారట. లేదు అంటే ఈ నెల ఇరవైవ తేదీ అట్లా ఢిల్లీకి వెళ్ళి ఇరవై ఒకటి ఆ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని ఆ తర్వాత ఈ మంత్రి ఎవరికి ఇవ్వాలి అనేది కనుక నిర్ణయం తీసుకొని తర్వాత తిరిగి రానున్నారు అంటున్నారు. కేంద్ర మంత్రివర్గ విస్తరణ అయిపోయిన తర్వాత రాష్ట్రంలో కూడా మంత్రివర్గ విస్తరణ ఉంటుంది అని చెప్పి అంటూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి కనుక కేంద్ర మంత్రివర్గంలో అడిషనల్గా ఇంకో మినిస్టర్ వస్తే అది నెల్లూరు కానీ చిత్తూరు జిల్లాలు కానీ అంటున్నారు. రెడ్డి అయితే నెల్లూరు ఎంపీ, ఎస్సీ అయితే చిత్తూరు ఎంపీ, బీసీ అయితే హిందూపురం ఎంపీ అని. చూడాలి కేంద్ర మంత్రివర్గంలో ఏపీ నుంచి మరొకరికి ఎవరికి ఛాన్స్ ఉంటుంది, తర్వాత రాష్ట్ర మంత్రివర్గంలో ఎవరు పదవులు పోగొట్టుకుంటున్నారు, ఎవరికి కొత్తగా రాబోతున్నాయి అని.